కృష్ణశాస్త్రి లేడు. ఒరేయ్ కృష్ణశాస్త్రి బావా, వాడు ఇంట్లో ఎక్కడో లేడు.
అలాగా? ఒరే శాస్త్రి, కృష్ణ శాస్త్రి,
ఎందుకండి అలా అరుస్తున్నారు?
ఎక్కడే నీ కొడుకు? ఏం చేస్తున్నాడు?
కౌన్ హే?
ఇదో హిందీ పిచ్చిది.
బావా, వాడు ఇక్కడ లేకుండా ఉన్నాడని ఎలా చెప్తుంది అక్క? కావాలంటే వెతుక్కో.
ఒరే కృష్ణ, ఒరే శాస్త్రి,
కృష్ణశాస్త్రి ఎక్కడా లేడు.
బావా, కాళ్ళకు కూడా పెట్టవా?
అలాగే అంబు, పెదాలకు కూడా పెడతాను, ఎర్రగా అవుతాయి. బాగా పండితే మంచి మొగుడు వస్తాడంట.
ఒరే తుంపర శాస్త్రి, చూశావా వాళ్ళెంతో ముద్దుగా పార్వతీ పరమేశ్వరుల్లా ఉంటేను.
అది కాదు బావా, అక్కడున్నవాడు జెట్ స్పీడ్ లో ఇక్కడికి ఎలా వచ్చాడు చెప్పు.
కొంచెం ఆపుతావా?
అయ్యో నాన్నగారు, ఎంతసేపు అయిందండి మీరు వచ్చి? క్షమించండి, అంబు ముచ్చట పెడతాను.
ఆహా krishnudu, ఏం నటిస్తున్నావురా? కమలాసన్నే మరిపించేస్తున్నావు కదరా. బావా, ఇదంతా నమ్ముతున్నావా?
నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నెక్కడే చంపి నీ శ్రాద్ధ కర్మ నేనే నిర్వహిస్తాను.
ఏమిటి నాన్నగారు మామయ్య మీద అలా కోపడుతున్నారు?
లేకపోతే ఏమిట్రా ఈ మడపత్రాష్ట్రుడు నువ్వు అమ్మాయిలతో తిరుగుతున్నావని, పిచ్చి వేషాలు ఏవో వేస్తున్నావని పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు.
అయ్యో అయ్యో అయ్యో, మీరు నమ్మారా?
నేనెందుకు నమ్ముతానురా, నువ్వు నా బంగారం, 24 క్యారెట్స్ గోల్డ్. ఒరే, మిమ్మల్ని ఇద్దరిని ఇలా చూస్తుంటే లేదు, కంటికి నిండుగా ఉంది.
కడుపు తరుక్కుపోతుందా బావా?
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరా.
Thanks మామయ్య.
మాలప్ప.
బావా, నీకు నాకు పెళ్ళంట. అయ్య బాబాయ్, పెళ్ళనగా నాకు సిగ్గేసేసింది బాబు. జరుపు, అర్జెంటుగా నేను వెళ్ళి సిగ్గుపడాలి.
ఈ బొండంతో నీకు పెళ్ళేంట్రా? కర్మ కర్మ.
చ చ చ, కర్మ కర్మ, అనవసరంగా ఇలా దొరికిపోయానంటే. అరే వేదం,
ఎందుకు టెన్షన్ అవుతున్నావన్నయ్య?
టెన్షన్ వాడి కాకపోతే నీకుంటుందా?
కరెక్ట్.
చూడు నాన్న, ఈ పిచ్చి వేషాలన్నీ మానేసి ఆ అమ్మాయికి I love you చెప్పే.
అమ్మో, తను కాదంటే?
నువ్వు చెప్తేనే కదా ఆ అమ్మాయి అవునంటుందో కాదంటుందో తెలిసేది.
నాకెందుకో భయంగా ఉందమ్మా.
నువ్వు ఇలా భయపడుతూ ఉండు, ఎవడో కూడా నీకు ఛాన్స్ కూడా చేసేస్తాడు అంతే.
అవునరా, వాడెవడో ప్రేమిస్తున్నా అని ఆ అమ్మాయి వెంట పడుతున్నాడు తెలుసా? అయినా తను ఒప్పుకోలేదనుకో.
ఈ రోజు ఒప్పుకోదు, వెంట పడుతుంటే చిరాకు పడుతుంది. ఆ తర్వాత ఫీల్ my love అని తన మీద ఫీలింగ్ వచ్చేలా చేస్తాడు. ఆ తర్వాత I love చెప్పించేస్తాడు అంతే.
నో,
అమ్మో,
సినిమాలు చూడలేదేంటి?
నువ్వు భయపెట్టకరా. కృష్ణ, ప్రేమిస్తే నీ ప్రేమని ధైర్యంగా చెప్పగలగాలి, లేకపోతే ఆ ప్రేమకు అర్థమే లేదురా. నీ ప్రేమ నిజమైతే నీ మనసులో మాట అమ్మాయికి చెప్పేరా.
కరెక్ట్ బ్రో, రేపు వ్యాలంటైన్స్ డే, నీ లవ్ ని ప్రపోజ్ చేయడానికి సూపర్ డే.
అబ్బబ్బా, ఏంటి ఈ ఫోన్లో గోలా?
దీనికేంటి ఇవాళ ఇన్ని ఫోన్లు వచ్చేస్తున్నాయి?
4 o'clock కి తప్పకుండా కలుస్తాను. గిఫ్ట్ తీసుకురావడం మర్చిపోకే. Okay bye. ఏ 2 o'clock కి మరి హరికి అపాయింట్మెంట్ ఇచ్చావు కదే. ఈ రోజు వ్యాలంటైన్స్ డేనే. ఎంత మందిని బక్రాలు చేస్తే అన్ని గిఫ్ట్లు
వస్తాయి వస్తాయి. ఏదో గిఫ్ట్లు వస్తాయని నువ్వు బక్రా అవ్వకే.
హోయ్ హోయ్, దాని సంగతి సర్లేవే. అక్కడ చూడు నీ క్రిష్ నీకు ఇవ్వడానికి ఎంత పెద్ద గ్రీటింగ్ కార్డ్ తెస్తున్నాడు.
ఊరుకోండి, తను నాకు ఇవ్వడం ఏంటి? తనకెవరో ఇచ్చుంటారు, అది నాతో చెప్పడానికి వస్తున్నాడు. అండర్స్టాండ్? వీడేంటి ఇక్కడికి వచ్చాడు? ఇప్పుడెలా? హాయ్ క్రిష్.
హాయ్.
నా కోసమేనా?
అది ఈ రోజు వ్యాలంటైన్స్ డే కదా.
అవునవును, చెప్పండి, ఏదో ఒకటి మాట్లాడండి.
డైరెక్ట్ గా చెప్పాలంటే నాకు ధైర్యం చాలట్లేదు, కళ్ళు మూసుకుని చెప్తానే.
ఓకే ఓకే, చెప్పండి, పర్లేదు, చెప్పేయండి, చెప్పండి.
అది అది అదేంటంటే I love you. నాన్నగారు.
పదరా ఇంటికి. ఒరే కృష్ణశాస్త్రి, ఈ ఓంకార శాస్త్రి పరువు ప్రతిష్టలకు మచ్చ తెచ్చావు కదరా.
బావా, వాడే వీడు వీడే వాడని చెప్తే విన్నావు కాదు. ఇప్పుడు చూడు ఏం జరిగింది. అబ్బా, అదేంటి బావా, వాడు తప్పు చేస్తే నన్ను కొడతావు?
మధ్యలో రాకు. నువ్వే నా వారసుడని నమ్మాను, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నా నమ్మకాన్ని వమ్ము చేసావు కదరా. అయినా నిన్ను అనకూడదు, నిన్ను ఇలా తయారు చేసిన ఆ వేదంగాడు ఎక్కడే వాడు? వీడెవడు? రేయ్, ఎవర్రా మీరంతా?
గీడా నువ్వారా వై కృష్ణ శాస్త్రి? అబ్బే ఓ గింత ముష్లోని నీకు లవ్వారా?
ఆయన కృష్ణ శాస్త్రి కాదు, ఓంకార శాస్త్రి.
మరి నువ్వెందుకు వచ్చినవురా?
మర్యాదగా మాట్లాడు.
ఏ నీ మర్యాద ముచ్చట పక్కకు పెట్టి వా లోపన్నాడు అని పిలు పో.
చూసిరా ఎట్లిచ్చిన జలకు.
రే కృష్ణశాస్త్రి కృష్ణశాస్త్రి గేదెలు అరిచా కదరా, ఇదిగో కృష్ణశాస్త్రి ఏం చేస్తావో చేసుకో. అమ్మా ఓకేమ్మా.
అచ్చా
అన్నా, ఇన్నాళ్ళకి నీకు తగ్గ సమవుజ్జి వచ్చిండే.
లాగా ఆన్కి నాకు బరాబరి అబ్బే. గాడేమో పప్పు తినేటోడు, నేను కక్క ముక్క తినేటోడిని. దానికి చూడరా మన బలం ఏందో చూద్దాం. అబ్బే ఓ ఏమ్రా కృష్ణశాస్త్రి, మా బాసుల వరకు పువ్వు ఇచ్చినావంట. నీ అవ్వ నిన్ను చూస్తా అంటే జాలైతుందిరా పోయి, కొట్టబుదైతే లేదు. గందుకే గిదినం వార్నింగ్ ఇస్తానా. రేపటి సంధి నువ్వు గిన పూలు పట్టుకున్నావంటే గవి పూజ చెయ్యనికే కావాలే. కాయింత కాదు గీదు అని నకరాలు చేసినావనుకో బిడ్డా, నీ తల్లి పూలు పట్టుకోనికి చేతులుండవు, నడవనికి కాళ్ళుండవు. సంజే చల్నాడవు.
ఒరే ఆగరా, పంతులే కదా పప్పు తింటాడు, సైలెంట్ గా ఉంటాడు, వీడేం చేస్తాడు అనుకుంటున్నావు? లోపల క్యారెక్టర్ వేరే ఉంది, దాన్ని రెచ్చగొట్టేవా రచ్చ రచ్చే.
సూపర్.
అచ్చా చలో జాందో అని ఊకుంటుంటే మాకే దమ్కి ఇస్తున్నావురా. అరే ఓ చోటే అన్నా, గీ పంతులు గానికి మన టాలెంట్ ఏందో జరంత చూపిరా.
బండి దిగరా.
అన్నా నాకేం తెలియదు, నాకేం తెలియదు.
అరే నేను అమ్మాయినే ప్రేమించాను, అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను. వెళ్ళి మీ బాస్తో చెప్పు.
అన్నా నువ్వు ఆ మాట మీద ఫిక్స్ అయిపో, బేఫికరుండు, కానీ నేను సంలాయించుకుంటా. వస్తారా అన్న? నమస్తే అన్న. అరే నాడు సక్కాయించిపోయినాడు.
పోయింది అగ్రహారంలో నా పరువంతా పోయింది. నా ముందే తెగించి వీడు నిర్ణయాలు తీసుకుంటున్నాడంటే ఇంకా లాభం లేదు. నా నిర్ణయం చెప్తున్నాను వినండి. రేపే అంబుజాక్షికి వీడికి పెళ్లి. నా నిర్ణయం కాదని ఎవరైనా వేరే నిర్ణయాలు తీసుకుంటే ఈ ఓంకారం అనే ఆకారం అగ్రహారంలో ఇంకా కనబడదు.
అది జరిగింది తమ్ముడు, అందుకే చచ్చిపోదాం అనుకున్నాను. మరి నీ లవ్ స్టోరీ ఏంటి?
నాదే ఉందన్న ఫెయిల్యూర్ లవ్ స్టోరీ. నా లవ్ స్టోరీ చెప్తే అలా బోర్ కొడుతుంది.
అంత లెంగ్తా?
నా లవ్కు వన్ సైడే లెంతన్నా.
అదేంటి?
తనకు నేను నచ్చలేదన్నా. ఎలాగూ కలిసి బతకలేను, కనీసం కలిసి చేద్దాం అనుకున్నాను. కలిసి చేద్దామంటే ఎవరు ఒప్పుకుంటారన్నా? అందుకే తన రూపాన్ని నా గుండెల్లో పెట్టుకున్నాను.
ఆ అమ్మాయి ఎంత బాగుంటుందా?
బాగుంటుందా?
చూడటానికి మన నాలుగు కళ్ళు సరిపోవన్నా.
ఏది నన్ను ఒకసారి చూడండి.
అన్నా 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 వదిలేనా అన్నా, వదిలేనా అన్న, ఫోన్లే అన్నా. అమ్మాయే కాదంది, ఫోటోదేముందన్నా, వదిలే. కానీ నీ లవ్ సక్సెస్ అన్నా. నువ్వు ఏ రోజైతే పూవిస్తే అమ్మాయి తీసుకుందో ఆ రోజే నీ లవ్ సక్సెస్ అయిపోయింది. కానీ నీ లవ్ స్టోరీలో ఇద్దరు విలన్లున్నారు.